ప్రభావతి తన గాజుల్ని చాలా కోపంగా తీసేసి ఆ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం ఇదంతా నా వల్లనే జరిగినట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం అది చూసి, చూసారా మీ అమ్మ ప్రవర్తన ఎలా ఉందో, ఇన్నాళ్ళు తనని నేను భరించుకొని వస్తున్నాను అని చెప్పి ఇప్పుడు చూడండి తను ఎలా తయారవుతుందో, అయినా తప్పు తన సైడే ఉందని తెలిసి కూడా ఏమాత్రం లొంగకుండా ఉంది, అదే కోపం మళ్ళీ మన మీదే చూపిస్తుంది చూసారా, అది మీ అమ్మ ప్రవర్తన అని చెప్పేసి అయితే అంటూ తన ముగ్గురు కొడుకులకి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మౌనంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం, అవును అసలు ఆంటీదే తప్పు ఉంది, అయినా సరే తప్పు ఒప్పుకోకుండా ఎలా ప్రవర్తిస్తున్నారేంటి, అస్సలు నాకు ఆంటీ నచ్చలేదు ఈ విషయంలో అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న ప్రభావతి మీద చాలా కోపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అవును శృతి చెప్తుంది కరెక్టే అని చెప్పేసి అయితే అనుకుంటూ శృతి వైపు అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం ఆంటీ చేసిన దాంట్లో ఏం తప్పు ఉంది, తన కొడుకుకి సహాయం చేయాలనుకున్నారు, అందులో నాకేమీ తప్పు అనిపించలేదు, తప్పంతా చేసింది ఇదిగో మా ఆయన మనోజ్ కదా, అలాంటప్పుడు ఆంటీని తప్పు పట్టడంలో తప్పు మీది చాలా ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రోహిణి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బాలుకి చాలా కోపం వచ్చేసి, అమ్మ పార్లమ్మ నువ్వు ఇంకా ఆపితే చాలా మంచిది, తప్పు చేసిన వాడే కాదు తప్పు చేసిన వాడికి సహాయం చేసిన వాళ్ళు కూడా తప్పు చేసినట్లుగానే అలాగే ఇద్దరికీ శిక్ష పడాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే అలా తన మొహాన్ని కిందకి దించేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం వీళ్ళిద్దరూ చేసిన పనికి ఇప్పుడు చూడండి ఇల్లు అల్లకల్లోలం అయిపోయింది, అదేదో ముందే ఆ ప్రాబ్లం చెప్తే సరిపోయి ఉండేది కదా అని చెప్పేసి అయితే బాలు మనోజ్ని చూసి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.